Hi friends, welcome to chinnavlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసండి బూందీ లడ్డు అండి. సంక్రాంతి వచ్చింది కదా, ఈ విధంగా బూందీ లడ్డుని అయితే ఒక్కసారి ట్రై చేయండి. నేనైతే వీడియోలో పక్కా కొలతలతోనైతే చూపించాను. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, చూసేయండి.
చూడండి, సంక్రాంతి వస్తుంది కదండి, ఈ విధంగా లడ్డుని అయితే చేసి చూడండి, సూపర్ టేస్ట్ అయితే ఉంటుందండి. నేను పక్కా కొలతలతోనైతే ఏ విధంగా చేయాలనేది చూపిస్తున్నానండి. నేను షాప్ నుంచి తెచ్చిన పిండితోనైతే చేస్తున్నాను. చూడండి, నేను ఈ కప్పునైతే వాడుతున్నానండి. మీరు ఇంట్లో ఉన్న గ్లాసును కానీ కప్పును కానీ ఏదైనా తీసుకొని అదే కప్పుతో మెజర్మెంట్ని కొలుసుకొని తీసుకోండి. నేనైతే దీంతో 2 కప్పులు అయితే తీసుకుంటున్నాను. శనగపిండిని చల్లిచ్చి తీసుకోవాలండి మంచిగా. మనం పిండిని ఎప్పుడైనా తీసుకునేటప్పుడు అది అది పెట్టి అయితే తీసుకోకూడదండి. నార్మల్గా ఇట్లా పోసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా అది అది పెట్టి తీసుకోవడం వల్ల పంచదార అప్పుడు తేడా వస్తుంది. అందుకని నార్మల్గా తీసుకోండి. చూడండి, ఒక కప్పు చూడండి, ఈ విధంగా పోసేసుకొని జల్లించుకుంటే సరిపోతుంది. చూడండి, రెండో కప్పు. చూడండి, నీట్గా జల్లించుకున్న తర్వాత ఈ విధంగా రవ్వలాగైతే వస్తుందండి. కంపల్సరీగా జల్లించే తీసుకోవాలి, ఇది వేస్టేజీ. దీంట్లోనే ఒక చిటికెడు ఉప్పు, ఎక్కువ వేయొద్దండి. చూడండి, ఒక చిటికెడు. చూడండి, వంట సోడా ఎక్కువ వేసుకోవద్దండి, ఒక చిటికెడు. చూడండి, ఎక్కువ వేసుకుంటే మాత్రం ఆయిల్ పీల్చేస్తుంది. చూడండి, లడ్డు కొంచెం కలర్ఫుల్గా కనిపించడానికి నేను ఎల్లో ఫుడ్ కలర్ని అయితే వేస్తున్నానండి. ఇష్టం ఉంటే వేయండి, లేకపోతే లేదు. లేకపోయినా కానీ బాగానే ఉంటుందండి. చూడండి, నేను 2 డ్రాప్స్ వేస్తే వేస్తున్నాను, ఎక్కువ వేసుకోవద్దు. చూడండి, నేను 2 గ్లాసులు 2 కప్పుల పిండికి ఒక కప్పు అయితే వాటర్ అయితే తీసుకుంటున్నానండి. ఇంతనే వాటర్ అనే దానికంటే కూడా మనం కలుపుకునేటప్పుడు చూసుకుంటే అయితే కలుపుకోవాలి. మరీ పలచగా ఉండొద్దు, అట్లని తిక్కుగా ఉండొద్దండి. చూసుకొని అయితే కలుపుకోవాలి. చూడండి, ముందు సాల్ట్ అవన్నీ వేసాం కదండి, కలిసే విధంగా అయితే కలుపుకోవాలి. దీంట్లో ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏది వేసే అవసరం కూడా లేదు. చూడండి, కలుపుకునేటప్పుడు ఉండలు ఏమీ లేకుండా నిదానంగా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటే అయితే కలుపుకోవాలి. చూడండి, మధ్యలో ఈ విధంగా వాటర్ పోసుకుంటే కొంచెం కొంచెంగా ఇట్లా చిలకరించుకుంటే అంతా ఒకేసారి కలపొద్దండి, ఉండలు కట్టేసి కష్టం అవుతుంది. చూడండి, ఈ విధంగా కలుపుకోండి. కలుపుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది మీకు, ఇట్లా రుబ్బుకునే విధంగా. కొంచెం తిక్కుగానే ఉంది. ఇంకొక పావు కప్పు అయితే తీసుకున్నాను. ఒక కప్పు ఫుల్గా పట్టాయి, ఒక చిన్న కప్పు పావు కప్పు చూసుకుంటే అయితే కలుపుకోవాలి. చూడండి, నాకు ఈ కప్పుతో 1.25 కప్పు అయితే వాటర్ పట్టాయండి. ఈ విధంగా ఉండాలండి, గంట జారుడుగా ఉండాలి. చూడండి, వీడియో క్లిప్లో చూస్తున్న విధంగా ఈ విధంగా ఏలు ముంచేసి చూసుకోండి. లోపల ఏలు కనిపించకుండా ఈ విధంగా మనం బజ్జీ కంటుతుంది కదండి, ఈ విధంగా ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. మరి పిండి అనేది మరి పల్చగా ఉంటే మాత్రం బూంది అనేది అది అప్పచ్చలాగా అణిగిపోతుందండి. అట్లా మటుకు చేయొద్దు. మరి తిక్కుగా ఉన్నా కానీ హోల్స్లో నుంచి పడదు. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. చూడండి, పిండి కలిపే స్టెప్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టుకొని, ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలండి.
ఒక రకంగా చెప్పాలంటే పొగలు రావాలి. ఆ విధంగా హీట్ అయితేనే మాత్రమే బబుల్స్ లాగా మంచిగా పొంగుతుంది. చూడండి, ఇదేమో బూందీ చేయడానికండి. ఇదిగో ఇట్లాంటి గరిట, బొక్కల గరిటె. ఇదేమో బూందీ తీయడానికి, ఇదేమో కొంచెం కొంచెం పిండిని బూందీ మీద ఈ విధంగా వేసుకొని చేయడానికండి. ఈ మూడైతే అవసరం అవుతాయి. మనం పిండి వేస్తాం కదండి, పిండి వేసిన తర్వాత ఇట్లా పెట్టకూడదు, ఇట్లా బోర్లు ఇచ్చేయాలి, లేకపోతే నారలాగా సాగుతుంది. ఇట్లా మనం పిండి వేసిన తర్వాత తిరిగి ఇట్లా బోర్లు ఇచ్చాలి. ఇట్లా ఇట్లా అయితే పెట్టేసుకోవాలి. ఒక గంట మటుకు ఎక్స్ట్రానే పెట్టేసుకోండి, ఎందుకంటే వెంటనే తీయాలండి. మాడిపోతే మటుకు అప్పుడు ముద్ద చుట్టడానికి రాదు. అంటే ఒకేసారి తీసేటట్లుగా అయితే ఉండాలి. బూంది మొత్తాన్ని ఒకేసారి తీసేటట్లుగా అయితే ఉండాలి. అందుకనే ఎమర్జెన్సీకి ఒక గరిటె మటుకు ఎక్కువ పెట్టేసుకోండి. ఇక్కడ చూడండి, ఆయిల్ కాగిందో లేదో ఒక్కసారి కొంచెం ఇట్లా తీసుకొని చూడండి, ఈ విధంగా వెంటనే పైకి రావాలి. హై ఫ్లేమ్లోనే ఉంచుకోండి, లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ ఎటువంటిగా పెట్టుకోవద్దు. 2 టైమ్స్ అట్లా ఇట్లా తీసి ఈ విధంగా మెత్తగా అయితే రావాలి. చూడండి, వేసి చూపిస్తాను. చూడండి, ఇట్లా ఒక గిన్నె తీసుకున్నాం కదండి, మళ్ళీ ఒకసారి కలిపి ఇట్లా కలుపుకొని మాత్రమే తీసుకోవాలి. ఒకసారి, 2 సార్లు, 3 సార్లు ఎప్పుడు తీసుకున్న పిండి ఈ విధంగా ఒకసారి కలుపుకొని ఈ విధంగా తీసేసుకోండి. చూడండి, పోకుండా ఈ విధంగా వేసుకోండి. చూడండి, బాగా ఆయిల్ అయితే కాలింది. చూడండి, ఈ విధంగా వేసేసుకోండి. చూడండి, ఈ విధంగా పడాలి. చూడండి, మనకు ఆయిల్కి ఎన్ని సరిపోతే అంత బూంది మాత్రమే వేసేసుకోండి. వెంటనే 2 సార్లు అట్లా ఇట్లా అని ఎమ్మటి తీసేసుకోవడమేను. చూడండి, బూంది మొత్తాన్ని అయితే తీసేస్తున్నాను. మెత్తగా ఉండాలి, అట్లాని పచ్చిగా ఉండొద్దు, అట్లాని బాగా వేగొద్దు. చూడండి, బూందీని పట్టుకొని చూస్తే ఈ విధంగా మెత్తగా ఉండాలి. ఒకవేళ మళ్ళీ ఆయిల్ కొంచెం చల్లారిపోయింది అనుకుంటే మళ్ళీ ఒక నిమిషం పాటు బాగా హీట్ చేసుకొని మాత్రమే మళ్ళీ తిరిగి వేయాలి. చూడండి, రెండోసారి అదే విధంగా వేసేసుకుందాము. 1 or 2 times ఈ విధంగా అనేసుకొని ఆయిల్ ఎన్ని సరిపోతాయో అన్నీ వేసుకోండి. ఎక్కువ వేసుకుంటే మటుకు అట్టగట్టినట్టుగా ఉంటుంది. చూడండి, ఇంకెమ్మటి తీసేసుకోవడమేను. ఒక్క సెకండ్ లేట్ అయినా మాత్రం క్రిస్పీగా అయిపోతాయండి, అట్లా మటుకు చేయొద్దు. చూడండి, బూంది మొత్తం ఈ విధంగా పట్టేసుకున్నామండి. చూడండి, ఈ విధంగా రౌండ్గా చూడండి, ఇట్లా నొక్కి చూసి మెత్తగా రావాలి. ఒక్క పిరికెడు మాత్రమే తీసుకొని కొంచెం మిక్సీలోకి కోర్సుగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కువ తీసుకోవద్దండి. చూడండి, కొంచెం నేనైతే ఒక 2 పిరికెళ్ళు.
చూడండి, కొంచెం బూందీని తీసుకున్నాం కదండి. ఇప్పుడైతే ఇవి చాలా ఇట్లా కొంచెం అది పెట్టినట్లుగా అనేసుకొని లైట్గా మూత అయితే ఎమ్మటే పెట్టేసుకోండి, ఎందుకంటే మెత్తగానే ఉంటాయి. చూడండి, ఈ విధంగా మిక్సీకి అయితే వేసుకోండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పటికైతే మళ్ళీ దీంట్లోనే కలిపేసుకోవాలి, ఈ బూందీలోనే కలిపేసుకోవాలి మొత్తం. ఎందుకంటే ముద్దకు చుట్టేటప్పుడు అయితే ఈజీగా వస్తుంది ఈ విధంగా చేయడం వల్ల. చూడండి, ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా అయితే చేయొచ్చు. ఇప్పుడు ఈ విధంగా అదేం పెట్టేసుకోండి, ఏమంటే మూత పెట్టేసుకోవాలి. చూడండి, పాకం పట్టుకోవడానికి అయితే ఒక కళాయిని అయితే తీసుకొని ఇదే కప్పుతో 2 కప్పుల వరకు పంచదారని అయితే వేసుకోవాలండి. మనం ఎంతైతే శనగపిండిని తీసుకుంటామో సమానంగా అయితే తీసుకోవాలి. మనం 2 కప్పులు శనగపిండిని తీసుకున్నాం కాబట్టి 2 కప్పులే పంచదార వేసుకోవాలి. ఒక కప్పుకు ఒక కప్పు పంచదార అదే విధంగా వేసుకోండి మీరు ఎంత చేసుకున్నా కానీ. చూడండి, అది కూడా పంచదార అదిం పెట్టుకోవద్దండి. మనం పిండి ఎట్లా అయితే పోసామో ఇదే విధంగా పంచదారని కూడా తీసుకోవాలి. చూడండి, ఇదే విధంగా సమానంగా తీసుకోండి. చూడండి, 2 కప్పులు, 2 కప్పులు పంచదారకి 1 కప్పు వాటర్. చూడండి, 1 కప్పు వాటర్ ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. చూడండి, పంచదార కరెక్ట్గా మునిగే విధంగా అయితే ఉంది. ఎక్కువ కూడా పోసుకోవద్దండి, పాకం రావడానికి చాలా టైం పడుతుంది. ఈ విధంగా ఉంటే పాకం కూడా మంచిగా ఉడుకుతుంది, పచ్చివాసన లేకుండా కరెక్ట్గా సరిపోతుంది మనం చేసే కొలత. చూడండి, స్టవ్ ఆన్ చేసుకుందాము. పాకం అనేది తీగ పాకం రావాలండి, చూపిస్తాను. చూడండి, నేను యాలక్కాయ పొడిని ఎప్పుడైనా సీసాలో కొంచెం అయితే పెట్టేసుకుంటానండి. మీకు అక్కడ ఒకవేళ యాలక్కాయ పొడి ఈ విధంగా లేకపోతే మాత్రం 2 యాలక్కాయలు దంచేసుకొని వేసుకోండి. చూడండి, పాకం వచ్చే లోపల మనం జీడిపప్పుని అయితే వేయించుకుందామండి నెయ్యిలో. చూడండి, జీడిపప్పుని వేయించడానికి అయితే ఒక చిన్న కళాయి అయితే పెట్టాను, స్టవ్ ఆన్ చేశాను. చూడండి, కళాయి అయితే హీట్ అయింది. ఒక 2 స్పూన్స్ వరకు అయితే నెయ్యిని అయితే వేసుకోండి, ఒక 2 స్పూన్స్. దీంట్లో నెయ్యి మిగులుతుందండి, అది మనం పాకంలో తర్వాత వేసేసుకుందాము. చూడండి, నెయ్యి అయితే హీట్ అయింది. జీడిపప్పు పలుకులను అయితే బద్దపప్పుని అయితే వేసేసుకుంటున్నాను. చూడండి, జీడిపప్పు లైట్గా వేగితే సరిపోతుంది. చూడండి, జీడిపప్పు ఈ విధంగా వేగితే సరిపోతుంది. వేరే ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. లైట్గా రెడ్డిష్ కలర్లోకి వస్తే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా తీసుకొని ఈ విధంగా పాకం తీగ పాకం వస్తే సరిపోతుందండి. చూడండి, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చూడండి, యాలక్కాయ పొడి, జీడిపప్పులు, మనం నెయ్యి తీసుకున్నాం కదండి, కొంచెం నెయ్యి కొన్ని వరకు వేస్తే వేసేసుకోండి నెయ్యి. చూడండి, స్టవ్ ఆపిన తర్వాత మాత్రమే బూందీని అయితే పోసుకోవాలి. మొత్తం వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి.
చూడండి, కొంచెం చల్లారిన తర్వాత మాత్రమే ఉండం చేసుకోవాలి. ఈ విధంగా అదేం పెట్టేసుకోండి. మూత పెట్టేసుకోండి వెంటనే. ఈ విధంగా మూత పెట్టేసుకొని కొంచెం చల్లారిన తర్వాత లైట్గా గోరెచ్చగున్నప్పుడు కొంచెం నెయ్యి అప్లై చేసుకొని చేతికి ముద్దలు అయితే చుట్టేసుకుందాము. చూడండి, చల్లారింది. మొత్తం ఒకేసారి తీయొద్దండి, కొంచెం కొంచెం ప్లేట్లో వేసుకుంటూ ముద్దనైతే చుట్టేసుకుందాము. మళ్ళీ తిరిగి చల్లారిపోకుండా మూతనైతే పెట్టేసుకోవాలి. చూడండి, కొంచెం నెయ్యిని తీసుకొని చూడండి ముద్దలాగే చుట్టేసుకుందాము. చూడండి, మీకు నచ్చిన సైజులో పెద్దవా చిన్నవా అనేది చూడండి. ఈ విధంగా ఒక జీడిపప్పునైతే పెట్టేసుకొని అదుముకోండి. ఆల్రెడీ మనం జీడిపప్పు దీంట్లో కూడా వేసామండి. పైన కొంచెం గార్నిష్ కోసం ఈ విధంగా అది వేసుకోవడానికి అంతేనండి. ఇదిగోండి, ఎంత రౌండ్గా ఇట్లా అయితే వేరే ప్లేట్లు పెట్టి చేసినవన్నీ ఇట్లా ప్లేట్లోనైతే పెట్టేసుకోండి. నేను పైన కొంచెం అదిం పెట్టడానికి అయితే కొన్ని జీడిపప్పునైతే ఉంచానండి, కొన్ని ఏమో దీంట్లో కలిపేసాను. చూడండి, ఈ విధంగా అన్ని చేసేసుకుందాము. లైట్గా నెయ్యి అప్లై చేసుకుంటా ముద్దనైతే అది పెట్టి చేసేసుకోండి. గోరెచ్చగా ఉండాలండి, మరీ కాలిపోతుంటే మాత్రం చేయికి చేసుకోలేము. ఈ సంక్రాంతికి ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి, సూపర్గానైతే కుదురుతాయండి. టేస్ట్ మటుకు ఏమో ఉంటాయి. చూడండి, చాలా బాగుంటాయండి. నేను చెప్పిన మెజర్మెంట్తోనైతే ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్ట్ అయితే సూపర్గానైతే ఉంటాయండి. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.